హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన ఆనందలహరిలో అదృష్టాన్ని సరదాగా నమ్ముకో, కష్టాన్ని పూర్తిగా నమ్ముకో, నీదే విజయం అన్నాడు ఓ మహానుభావుడు. అయితే ఇక్కడ మన కథలో అదృష్టాన్ని పూర్తిగా నమ్మి ఆ అదృష్టం కోసం కష్టపడి విజయం సాధించాడు మన కథానాయకుడు. సుధాముడు, హర్షుడు అనే ఇద్దరు మిత్రులుండేవారు. సుధామునికి విద్య తెలిసినా కష్టపడకుండా సులువుగా డబ్బు సంపాదించాలనే ఆశ. ఒకరోజు హర్షుడు సుధాముని దగ్గరకు వచ్చి, నీకు డబ్బు పండించొచ్చని తెలుసా అని అడిగాడు. ఆ ప్రశ్నకు ఆశ్చర్యంగా చూస్తూ, ఎవరైనా ఎప్పుడైనా డబ్బేమన్నా చెట్లకు కాస్తుందా అని అంటం విన్నాను, కానీ అలాంటివి ఉంటాయని ఇప్పటి వరకు తెలీదు. నువ్వు సరదాగా అంటున్నావు కదూ అన్నాడు మిత్రునితో. లేదు సుధామా, నిజం. నాకు మిత్రుడు చెప్పాడు, పక్క ఊరిలో సుజ్ఞాని అనే సాధువు ఉన్నాడట. అతని దగ్గరకు మనం విత్తనాలను తీసుకుని వెళ్తే వాటిని పూజలో పెట్టి మంత్రించి ఇస్తాడట. వాటిని మనం మన పొలంలో చల్లితే మొలకెత్తి ధనం కాస్తుందట అన్నాడు హర్షుడు. అప్పుడు సుధాముని మనసులో తెలియని ఊహలు తలెత్తాయి. మిత్రమా, నన్ను అతని వద్దకు తీసుకుని వెళ్తావా అని అడిగాడు సుధాముడు. ఓ తప్పకుండా, రేపే వెళ్దాం అని చెప్పాడు హర్షుడు. సుధాముని కుటుంబానికి 10 ఎకరాల పొలం ఉంది. తండ్రికి వయసు అయిపోయింది. చిన్నప్పటి నుంచి తెలిసిన విద్య అయినా వ్యవసాయం చేయడం సుధామునికి ఇష్టం లేదు. సులభంగా కష్టపడకుండా ధనం సంపాదించాలనే కోరిక సుధామునికి. మరుసటి రోజు సాధువు దగ్గరకు బయలుదేరారు ఇద్దరు మిత్రులు. అంతలో సుధామునికి ఓ సందేహం వచ్చి మిత్రునితో, మిత్రమా, నీకు విషయం ముందే తెలిసినప్పుడు నువ్వు ప్రయత్నించొచ్చుగా అని అడిగాడు మిత్రుణ్ణి. అందుకు హర్షుడు, నేను ప్రయత్నించాలి అంటే నాకు పొలం లేదు కదా అన్నాడు. ఇద్దరు తిన్నగా ఆశ్రమం చేరుకున్నారు. సాధువు దగ్గరికి వెళ్లి నమస్కరించి వచ్చిన విషయం చెప్పాడు హర్షుడు. తాను తెచ్చిన విత్తనాలను ముందుంచాడు సుధాముడు. వారిద్దరిని కొంచెం సేపు బయట వేచి ఉండమని చెప్పాడు సాధువు. ఇద్దరు బయట ఓ చెట్టు కింద కూర్చొని ఏదో పిచ్చాపాటి మాట్లాడుకుంటూ ఉన్నారు. కొంతసేపటి తరువాత సాధువు సుధాముణ్ణి హర్షుణ్ణి ఆశ్రమంలోకి పిలిపించి మంత్రించిన విత్తనాలు సుధామునికి ఇస్తూ, ఏమరపాటు లేకుండా పంటను కాపాడుకుంటే నీ కోరిక నెరవేరుతుంది అని ఆశీర్వదించి పంపాడు. సుధాముడు మిత్రునితో కలిసి ఆనందంగా ఇంటికి వచ్చాడు. మరుసటి రోజు విత్తనాలను పొలంలో చల్లి ఆ రోజు నుంచి అవి పెరిగి కోతకు వచ్చే వరకు కంటి మీద కునుకు లేకుండా జాగ్రత్తలు తీసుకున్నాడు. అతను తీసుకున్న జాగ్రత్తల వల్ల పంట ఏపుగా పెరిగింది. పంట కోత దశకు వచ్చింది. సుధాముడు ప్రతి మొక్కను పరిశీలనగా చూశాడు. ఏ మొక్కకు ఒక్క నాణెం కూడా కాయలేదు. అడుగుదామంటే తన మిత్రుడైన హర్షుడు ఊర్లో లేడు. చాలా బాధ కలిగింది. మరోపక్క పంటను కొంటామంటూ చుట్టుపక్కల వర్తకులు పోటీ పడుతున్నారు. ఎందుకంటే చుట్టుపక్కల గ్రామాలన్నింటిలో కంటే సుధాముని పంట నాణ్యత బాగుండటం వల్ల. ఇంకా చేసేదేమీ లేక పంటను మంచి ధరకు అమ్మాడు సుధాముడు. మునుపెన్నడూ రానంత అతను ఊహించినంత ధనం వచ్చింది ఇప్పుడు. అంతలో హర్షుడు, ఏం మిత్రమా, ధనం బాగా పండినట్లుంది అన్నాడు చిలిపిగా నవ్వుతూ. అప్పటికి బోధపడలేదు సుదామునికి. నాకు వ్యవసాయం అంటే ఇష్టం లేదని ఇలా ఏర్పాటు చేశావన్నమాట పెద్దగా నవ్వాడు హర్షుడు. వెనక ఉన్న సుదాముని తండ్రి కూడా ముసిముసిగా నవ్వాడు హర్షుని వైపు కృతజ్ఞతగా చూస్తూ. ఇందులో అదృష్టాన్ని పూర్తిగా నమ్మి దానికోసం కష్టాన్ని ఇష్టంగా భావించి సక్సెస్ సాధించాడు సుదాముడు. సో ఫ్రెండ్స్, ఇష్టపడి కష్టపడితే అదృష్టం మనదే.